హాయ్ అండి, మీ పేరు?
హాయ్ మేడం. పెద్దన్న.
పెద్దన్న, చిన్నన్న కాదా?
కాదు.
సరే ఓకే. Funny Questions అడితే ఆన్సర్ చెప్పండి. నన్ను బిల్డింగ్ మీద నుంచి పడేసినా సరే నేను బ్రతికే ఉంటాను, కానీ వాటర్లో వేస్తే చనిపోతాను. నేను ఎవరిని?
బిల్డింగ్ పై నుంచి అర్థం కాలేదు.
బిల్డింగ్ మీద నుంచి పడేసినా సరే బ్రతికే ఉంటాను, కానీ వాటర్లో వేస్తే చనిపోతాను. నేను ఎవరిని?
ఐడియా లేదు.
కర్మ.
ఐడియా లేదు. థింక్ చేయండి. ఇది బిల్డింగ్ అనుకోండి, ఇక్కడ నుంచి కిందకి వేస్తే అది బ్రతికే ఉంటుంది, కానీ వాటర్లో వేస్తే చనిపోతుంది. వాటర్లో ఏది వేస్తే చనిపోతుంది? ఏ కరెక్ట్ ఆన్సర్ చెప్పారు మీరు. రండి, మీకు Funny Questions అడుగుతా. అక్కడ నుంచి క్వశ్చన్ విని ఆన్సర్ చెప్తున్నారు. చెప్పండి.
ఐడియా లేదు.
చేయండి. ఏది వేస్తే పైనుంచి బ్రతకదు, ఏది వేస్తే బ్రతుకుతుంది? నార్మల్గా థింక్ చేయండి.
అంత ఐడియా లేదు.
అంత ఐడియా లేదు, థింక్ చేయండి. ఏదో ఒక ఆన్సర్ ట్రై చేయండి అట్లీస్ట్.
గుర్తు రావాలి కదా ఆన్సర్ అన్న వస్తే అప్పుడు
జోకులు బాగా వేస్తావే.
ట్రై చేస్తా.
చూడండి, మీరు ఆన్సర్ చెప్పండి, నేను టాస్క్ ఇస్తా. మరి
టాస్క్ టాస్క్ ఇవ్వండి, కంప్లీట్ చేస్తా.
టాస్క్ అయినా చేస్తారు కానీ ఆన్సర్ థింక్ చేయరు.
ఆన్సర్ తెలియదు, థింక్ చేయలేను. వస్తే చెప్పలేం కదా, టాస్క్ చేయగలుగుతాంలే కానీ ఆన్సర్ లేని చెప్పలేం కదా.
దేవుడా. సరే, ఈ
ఏంటిది మాకేంటిది అంటున్నా?
బిల్డింగ్ మీద నుంచి ఏది పడితే బతికి ఉంటుంది, వాటర్లో వేస్తే ఏది చనిపోతుంది? వెళ్ళే వాళ్ళంతా ఆన్సర్ చెప్తున్నారు ఏదో ఒకటి. మీరు చెప్పండి.
పురుగు అంట మేడం.
పురుగు ఆయన చెప్పారా, మీరు చెప్పేశారా?
అంతేగా,
ఇంకేం చెప్పింది వినలే. కరెక్ట్ ఆన్సర్ చెప్పారు.
వినపడలేదు.
ఆమె వినపడలేదు, ఆమె ఏకం చూపించి చెప్పారు, సైకిల్తో చెప్పారు అనమాట.
అడగండి వాళ్ళని.
అడుగుతా, తన్ను అడుగుతా, మీరు చెప్పండి.
అడగండి.
గుర్తు రావట్లేదు.
గుర్తున్నా.
సరే, ఇంకా నేను హింట్ ఇస్తాను మీరు చెప్పాలని. అది స్టడీస్కి రిలేటెడ్, చదువుకున్న వాళ్ళకి రిలేటెడ్. ఎంతవరకు చదువుకున్నారు?
నేను డిప్లొమా చేశాను.
డిప్లొమా చేశారు. మరి డిప్లొమా చేశారు కదా, చెప్పండి.
అంత ఐడియా లేదు.
బాబు పక్కెళ్ళి ఆడుకోమ్మా.
స్టడీస్కి రిలేటెడే చదువుకున్నప్పుడు అసలు స్టడీస్కి కావాలి ఫస్ట్ మెయిన్గా కావాల్సిన థింగ్స్ ఏంటి? స్టడీస్ స్టార్ట్ చేయాలంటే ఏం కావాలి నార్మల్గా?
అంత ఐడియా లేదు.
అరే కాదండి, ఏ మీరు చెప్పొద్దు, చెప్పండి. నార్మల్గా స్టడీస్కి ఇప్పుడు మీకు ఏం కావాలి? ఇప్పుడు మీరు చదువుకుంటారు, Pen book.
Pen book. Pen book.
కాస్త దగ్గరకు వచ్చారు, ఇందులోనే సగం ఆన్సర్ ఉంది, చెప్పండి.
ఐడియా లేదు.
పేపర్ అండి, పేపర్ పైనుంచి పడినా బతికే ఉంటుంది, కానీ వాటర్లో వేస్తే చనిపోతుంది కదా.
ఓకే.
ఇది పేపర్ అనమాట.
మీ ఫేవరెట్ హీరో ఎవరు?
పవన్ కళ్యాణ్.
పవన్ కళ్యాణ్. మరి చూపించాలిగా, చూపించండి. ఏయ్, డైలాగ్ చెప్పండి.
ఎలా ఏదైనా పర్లేదు.
ఏదైనా పర్లేదు, పవన్ కళ్యాణ్ గారిదైనా పర్లేదు, మీ ఇష్టం. ఏ డైలాగ్ అయినా పవర్ఫుల్ డైలాగ్ చెప్పాలి.
Sorry madam.
ఏం కాదు, డైలాగ్ ట్రై చేయండి.
లేదు లేదు లేదు,
చూడప్ప సిద్ధప్ప, నేను సింహం లాంటి వాడిని అది చెప్పండి.
లేదంత ఐడియా చెప్పలేను.
ఐడియా లేదా?
వీడు మనోడై ఉంటాడు.
ఎందుకు?
సరే,
పోనీ వేరే డైలాగ్ ఏదైనా చెప్పండి, పవన్ కళ్యాణ్దే కాకుండా ఏదైనా మొక్కే కదా అని పీకేస్తే అలాంటి ఏవైనా.
ముక్కే కదా అని పీకేస్తే పీక కోస్తా.
వీరసింహారెడ్డి మర్చిపోయారా? అడుగుతా జనరల్ అంటే జనరల్గా క్వశ్చన్ ఏంటి అంటే, అమ్మాయిలు ఎక్కువ జెలస్ ఫీల్ అవుతారా, అబ్బాయిలు ఎక్కువ జెలస్ ఫీల్ అవుతారా?
అమ్మాయిలే ఫీల్ అవుతారు.
అమ్మాయిలే జెలస్ ఫీల్ అవుతారు. ఎందుకు జెలస్ ఫీల్ అవుతారు అమ్మాయిలు?
ఏం ఎందుకు ఫీల్ అవుతారు అంటే వాళ్ళకి అదొక, I mean
అదొక చెప్పండి.
అదొక అట్రాక్షన్ అనో సంథింగ్.
అట్రాక్షన్ అంటే జెలస్ ఫీల్ అవ్వడం అట్రాక్షనా?
Okay okay okay.
అంటే బాయ్స్ అనేది లైట్ తీసుకుంటారు, అమ్మాయిలు లైట్ తీసుకోలేరు కదా.
అరే
బాయ్స్ లైట్ తీసుకుంటారు. బాయ్స్ చూడండి, బాయ్స్ లైట్ తీసుకుంటారు అంట అమ్మాయిలనా?
ఏంటి బ్రో అంత మాట అన్నావు నువ్వు నన్ను?
ఎవరిని ఏదైనా సరే, ఏదైనా చేదైనా లైట్ తీసుకుంటారు.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నాకేం అర్థం కావట్లేదు.
ఒకవేళ సపోజ్ ఏదైనా జరిగినా కూడా పర్లేదు మూవ్ ఆన్ అవుదాం అనుకుంటారు.
ఎట్టెట్టా?
అంటే చూడండి, నేనేం చెప్తున్నారంటే నార్మల్గా అబ్బాయిలు లవ్ చేస్తారు అనుకోండి, బ్రేకప్ అది అయినా సరే లైట్ తీసుకుంటారంట అబ్బాయిలు, అమ్మాయిలు అలా కాదని, అంతేనా?
ఓహో
సో అలానే అనుకోండి.
ఓ
అలానే అనుకోండి. అంటే మీరు లైట్ తీసుకుంటారా? మరి అలాంటప్పుడు ఎందుకు లవ్ చేస్తారు అబ్బాయిలు అమ్మాయిల్ని?
నేను చేయలేదు కదా, అందుకే నేను చేయలేదు కదా,
వాడి వల్ల నా జీవితం ఇలా నాశనం అయిపోయింది. చదువుకోవాల్సిన రోజుల్లో రోడ్ల మీద తిప్పి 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 పిప్పి చేశాడు.
అబ్బా, ఇలాగే చెప్తారు అందరూ.
మేము చేయలేదు కదా, అందుకే చెప్తా.
ప్రతి ఒక్క అబ్బాయి లవ్ చేయకపోతే బ్రేకప్స్ ఎలా అవుతున్నాయండి?
అందరి గురించి నాకు తెలియదు కదా, నా గురించి అడిగారు, నేను చెబుతున్నా అంతే.
సరే,
నీ అమ్మ కడుపు మాడా.
ఎందుకు ఇప్పటి వరకు లవ్ చేయలేదు? అంటే ఏ అమ్మాయి పడలేదా? మీరెవరికి, మీకెవరు నచ్చలేదా?
ఇంట్రెస్ట్ లేదు నాకు.
ఇంట్రెస్ట్ లేదు అంటే ఆ సబ్జెక్ట్ మీద ఇంట్రెస్ట్ లేదా? మరి ఏ సబ్జెక్ట్ మీద ఇంట్రెస్ట్ ఉంది?
లవ్ మీద ఇంట్రెస్ట్ లేదు. ఇంట్లో వాళ్ళు ఉన్నారు కదా, చూసుకుంటారు, చేస్తారు కదా.
ఏంటి
ఓయమ్మా, ఓ నాయనా, ఏంది ఇది?
మొత్తం జీవితకాలం లైఫ్ లాంగ్ వాళ్ళు పేరెంట్సే చూసుకుంటారా మిమ్మల్ని?
అంతే కదా. పేరెంట్ ఒక అమ్మాయి అంటే పేరెంట్స్ చూసి పంపిస్తారు కదా లోపలికి.
ఒక అమ్మాయి వద్దా?
మన లైఫ్లో పేరెంట్స్ చూసి ఒకరిని పంపిస్తారు కదా, వచ్చిన వాళ్ళని జాగ్రత్త చూసుకుంటే చాలు.
అబ్బో, ఓకే. అంటే సరే, క్వాలిటీస్ ఎలా ఉండాలి వచ్చే అమ్మాయికి?
క్వాలిటీస్ అంటే మంచిగా
మంచిగా అంటే ఎలా ఉండాలి? అలా ఉండాలా పద్ధతిగా?
అలాగే అనుకోండి.
మా కెమెరామెన్ ఉఫ్ అంటున్నాడు. ఏమైంది? పద్ధతిగానే ఉన్నా నేను, పద్ధతిగానే ఉన్నాను కదండి చక్కగా.
అవునా? బానే.
మరి నాలాంటి అమ్మాయి వస్తే ఓకేనా మీకు?
ఓకే.
సరే మీ ఒపీనియన్ చెప్పండి. సరే మీ ఒపీనియన్, జోక్ అయిపోయింది, మీ ఒపీనియన్.
అంటే అర్థం కాదు ఓపెన్ అంటే.
అదే ఎలాంటి అమ్మాయి క్వాలిటీస్ ఎలా ఉండాలి అని.
మంచిగా
మంచిగా మంచిగా మోడర్న్గా ఉండాలి, పబ్కి వెళ్ళాలి, గేమ్స్ ఆడాలి, మందు తాగాలి,
పబ్బుకి అలాంటివి ఏం కాదు.
అమ్మ దొంగలుడు.
అంతేనా?
అలాంటివి ఉంటే మంచిది.
మరి మంచి అంటే ఏంటండి మాకు తెలియదు కదా, చెప్పాలి మరి.
నాకు ఏడుపు వస్తుందిరా.
అంటే మీకు తెలుస్తుంటది కదా.
మరి నాకు తెలిసిన మంచి అయితే ఇది.
అంటే
జోకులు బాగా వేస్తావే.
మంచి పద్ధతిగా ఉండాలి, ట్రెడిషనల్గా ఉండాలి.
పద్ధతిగా ఉండాలి, ట్రెడిషనల్, ఓకే అంతే.
అంతే.
జాబ్ చేయ అవసరం లే, ఏం అవసరం
జాబ్ ఏం అవసరం లేదు, నేను చూసుకుంటాను.
అమ్మో.
కుకింగ్ అవసరం లేదా?
కుకింగ్ కంపల్సరీ నేర్చుకుంటారు కదా. అంటే మ్యాక్సిమం 70% నేర్చుకునే వస్తారు కదా, ఎక్కడో 30% కదా నేర్చుకోకుండా ఉండేది.
అంటే ఇప్పుడు ఇలా అనుకుని భ్రమ పడుతున్నారు ముందు, అందుకే కర్రీ పాయింట్లు ఎందుకు వచ్చాయి అనుకున్నారు. అమ్మాయిలు వంటలు చేయలేక కర్రీ పాయింట్లు వచ్చాయి.
అబ్బా ఎటకారము.
అది మీకు తెలియట్లే, అంటే వాళ్ళు వంట వచ్చని చేసుకుంటున్నారు, తీరా చూస్తే అబ్బాయిలు కూడా వంట రాదు కాబట్టి.
అది సిటీలో కదా.
సిటీ ఏముంది, పల్లెటూరు ఏముందండి, ఇప్పుడు అమ్మాయిల్లో చాలా వరకు వచ్చేది వంటలు ఎక్కడ వస్తున్నాయి?
మీరు ఏం.
సరే okay, thank you, thank you so much, thank you.
Thank you.